యా గుర్తుపడ్డావార్తుపట్టావన్నమాట మా ఫ్రెండ్ ఏం కలవడానికి వచ్చాను మా ఏరియాలో నా ఇల్లు ఒక కాఫీ తాకి కాఫీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తాగుతాను నో నో ఛాన్స్ నీ ఫ్రెండ్ ఏ ఉంది ఎప్పుడైనా కలవచ్చు నేను ఇవాళ బ్రతుకున్నానంటే దానికి కారణం ఎవరు నువ్వే అలాంటిది తెలియకుండా మా వీధి వరకు వచ్చిన దేవుడిని తెలిసి నేను ఇంటికి తీసుకెళ్ళకపోతే ఆ దేవుడి సంగతి ఏంటో నాకు తెలియదు కానీ మా ఆవిడస్తుంది సూర్య ఎక్కడున్నావు నాన్న వచ్చే టైం అయింది ఎవరొచ్చారు చూడు ఎవరు నేను గుర్తుపట్టలేదు ఆ రోజు మిమ్మల్ని ఆ రౌడీ పెదవల నుంచి కాపాడిన మహానుభావుడా అదిగో సత్యం హలో సూర్య ఎక్కడ ఉన్నావు నాన్న కూడా వచ్చేసారు పూజలో ఉన్నాను ఒక్క ఐదు నిమిషాలు పట్టు ఇదిగోమా నేను ఎవరో నీకు తెలీదు అరగంట పడుతుంది హర్షకంటలా హలో You did. Come, come, my boy. Please come. Uh. To nani, you so, this is my wall of fame. Uh. Babu, ah. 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 let me start with my law college dates. Um, of course, they are my certificates of edification. Ah. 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 And you know what? I used to love playing the piano. And I must confess, I was very good at it. Trust me. <laughs> రైట్ లో ఉన్నది మా పెద్ద యుఎస్ లో ఉంది మా లెఫ్ట్ లో చిన్నమ్మ ఇంట్లో ఉంది అయితే నేను ఎక్కడికి కాదు నేను తర్వాత వస్తాను వచ్చావు కదా కలిసి వెళ్ళు కొంపలు ఆరిపోతాయి సార్ ఫైర్ ఇంజిన్ పిలుతాము సార్ అదిగో మాటలోనే వచ్చేసింది వైష్ అబ్బా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు సార్ ఏమని కర్మాయిజండి హలో వైశాలి అదే ఫోటో ఫ్రేమ్ లో లెఫ్ట్ లో ఉన్న అమ్మాయి అండ్ యూ నో హూ హీస్ హీస్ అ చెమ్ ఆఫ్ బాయ్ హీస్ అ వెరీ సార్ ప్లీజ్ లెట్ మీ కంప్లీట్ అదే ఆ రోజు కూండా వదవ దగ్గర కాపాడు సార్ కెన్ ఐ డిసైడ్ చాల ప్లీజ్ ఆ గుండా యదవుల నుంచి కాపాడిన దేవుడురా నువ్వు ఉన్నావుగా చూసావుగా నువ్వు పొగడతలతో ఒకటి చంపించిన ఈ రోజే తెలిసింది సార్ అనవసరం కాపాడినట్టున్నా నీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదు బాబు ఒకసారి వస్తారా నువ్వు మాట్లాడుతుంటూ నేను మేనేజ్ చేసి వస్తా నీకు ఎప్పటి నుంచో చెప్తావు అనుకున్నా వైషు కానీ నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు మా నాన్న మా అమ్మని మేనేజ్ చేయడానికి అబద్ధం చెప్పాడు నువ్వేదో సూపర్ మ్యాన్ లాగా పది మందిని కొట్టి దాన్ని సేవ్ చేసావు పర్లేదు నువ్వు కూడా బాగా మేనేజ్ చేసావు మేనేజ్ చేయటం ఏంటి వైషు అవ్వా అబద్ధాలు ఎవరు ఆడతారా తప్పు కదా అయినా ఇన్స్టిట్ గా అన్ని అబద్ధాలు ఆడతారు మీ ఫ్యామిలీ చిచ్చి ఎలా అలా ఎలా ఏమిటో పిలిచా అబ్బాయి చక్కగా ఉన్నాడు కదా క్యాష్ ఏంటో కనుక్కోవచ్చుగా దీన్ని మేనేజ్ చేయడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు అంటే ఏంటి నీ ఉద్దేశం మన వయసు పెళ్లి గురించే అంటే నీకు దానికి నచ్చితే చాలు నాకు నచ్చక్కర్లేదు ఏంటి మీకు నచ్చేది చేసుకునేది అది దానికి నచ్చితే చాలు

వన్ థర్టీ అవుతుంది ఎక్కడ అని పంక్చువాలిటీ లేదనుకుంటాను అబ్బాయికి టెలిం మై డోంట్ లైక్ ఇట్ ఫోన్ చేయి అతనికి బాబు ఐఎమ్ రియల్లీ సారీ పాప ఎవరు అర్జెంట్గా కలవాలనుకున్నావు కదా నువ్వు బయలుదేరు అసలు ఎంత చేశావంట నా కోసం కాదు ఆ రోజు నువ్వు లేకపోతే ఏమయ్యేది నాకు రామ్ నామ్ సత్య అయ్యేది డిసైడెడ్ నేను నీ కోసం ఏదో కట్ చేయాలి చాలు సార్ ఇప్పటికే మీరు చాలా చేశారు మీకే తెలియట్లేదు నేను బయలుదేరతాను సార్ ఓకే బాయ్ బైషు పంపించేసి రామ్ వెళ్ళి ఇదిగో ఆ సూర్య ఫోన్ చేసి చెప్పు వన్ థర్టీ అయిందని నిన్ను పది మంది చేసి చేశారు నన్ను పిచ్చిద్దరు చేసావు కదా అన్ని అబద్ధాలే అయినా నీలాంటి వాళ్ళని ఎలా నేను ఇష్టపడ్డాను అరే ఏదో చెప్తాను రమ్మన్న ఏం చెప్పకుండానే పంపించేస్తున్నావు చెప్పచ్చుగా ఐ హేట్ యూ ఐ లవ్ యూ ఎప్పుడు చెప్పు కొత్తగా ఐ హేట్ యూ చెప్పడానికి హాయ్ సార్ कोई शाली रमन टेन सर फुट। नमस्ते आदाब गुड आफ्टरनून भाई और बहनों हम आप सबके लिए खास शोभा लेके आए हैं सुधीर ताम के बैठे दोस्तों एज वी प्रेजेंट यू दिल से डॉक्टर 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 साहब इसको हार्ट अटैक हुआ है। कहा हुआ दिल से।

కంట్రోల్ తప్పేసింది మై హార్ట్ స్కెప్ ద బీట్ అస్సలు మాట వింటలేదు వైషు నాకు నన్ను భరోసా అయిపోతే ఆగిపోతా నన్ను వార్నింగ్ ఇస్తుంది వైషో దీనికి కావాల్సింది చర్చిగా లేకపోతే ఇంతమంది హార్ట్ సర్జరీస్ ముందు అటాక్ వచ్చిపోతే మీ డిపార్ట్మెంట్ ఎంత మనం హేకినా తప్పే ఎవరికోసం చేశా నీకోసమే కదా లేకపోతే నీ కొన్ని దగ్గర నన్ను పట్టించుకుంటా పోపోలో ఇంత అందంగా ఇంతంగా ఉన్నాంటి వయసు అందరి ముందు పెట్టుకోవాలనిపించటం తప్పే ఏం చేయను